చూడలేకపోవడానికి కారణం మానవుని యొక్క మనోనేత్రాలు మూయబడ్డాయి. కారణం పాపమే, ఆజ్ఞ అతిక్రమమే పాపమయ్యింది. పాపము వలన వచ్చిన జీతమే మానవుడికి మరణమైపోయింది. ప్రతి మానవుని మీద మరణం ఏలుబడి చేస్తుంది. అయ్యో, మానవుని మరణం నుండి తప్పించడానికి సర్వాధికారి అయిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, నిన్ను నన్ను మనల్ని తల్లి గర్భంలో నిర్మించిన ఆ భగవంతుడు ఆయన మానవుడిగా లోకంలోకి వచ్చి ఆయన 33.5 సంవత్సరాలు భూమి మీద సంచరించాడు. ఆయన కుంటి వారిని నడిపించాడు, గుడ్డి వారిని చూపునిచ్చాడు, పక్షవాయువు గల వారిని స్వస్థపరిచాడు, చాంద్ర రోగులను దయ్యముల చేత పీడింపబడినటువంటి వారిని ఆయన బాగు చేశాడండి. ఆయన చేత అనేకులు స్వస్థత పొందారు. అనేకులు ఆయనను నమ్ముకొని ఆయన నామమందు విశ్వాసం ఉంచారు. ప్రియమైనటువంటి వారులారా, ఈ దినాలలో ఆయన ఇంకా తన కృపను మన యెడల హెచ్చుగా ఉంచాడు గనుక ఆయన ప్రేమ అనుదినము మనలను దర్శిస్తుంది. ఆయన మనలను ప్రేమిస్తూ ఉంటుండగానే, ఆయన ప్రేమతో నా యొద్దకు రమ్మని పిలుస్తూ ఉంటుండగానే మనము ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడుగా అంగీకరించి హృదయంలో చేర్చుకుంటే ప్రభు చక్కగా ఆయన మనలను రక్షిస్తాడు. కనుక మీరు మీ హృదయాలలో ప్రభువునకు తావిచ్చి స్థలమిచ్చి, నా ప్రభు నా హృదయంలోనికి రమ్మని ఆహ్వానించండి. ఖచ్చితంగా ప్రభు హృదయంలోనికి వస్తాడు. పాపం తొలగించబడుతుంది. ఆయన మీకు పరలోక రాజ్యాన్ని ఇస్తాడు. కాబట్టి యేసు ప్రభుని నమ్ముకొని మీరు మీ కుటుంబాలు రక్షణ పొందాలని మనం చేస్తూ ఉన్నాం. ఒక అధికారి యేసు ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా నేను రక్షణ పొందుటకు ఏం చేయాలి అని అడిగినప్పుడు యేసు ప్రభు అన్నాడు, నీకున్న సమస్తము విడిచి నన్ను వెంబడించుము అని చెప్పాడు. అలాగైతే ప్రియులారా, సమస్తము విడిచిపెట్టము అని అంటే మనకున్నదంతా విడిచిపెట్టడం అని కాదు. పాపం విడిచిపెడితే పరలోక మోక్షం మనకు దొరుకుతుంది. పరలోక భాగ్యం ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభు వారి లోకంలోనికి వచ్చారు. యేసు ప్రభు వారి పవిత్రమైన రక్తము మన ప్రతి పాప మాలిన్యాన్ని కడిగి మనలను పవిత్రం చేస్తుంది. మన పాప పరిహారం కోసం మనం ఏదో రక్తాన్ని చిందిస్తున్నాం, కానీ నీతిమంతుని రక్తమే మన కొరకు చిందించబడింది.
రైటా? ఇటు ఆ? ఇటా?
ఆయనే యేసుక్రీస్తు ప్రభు. యేసు ప్రభు చెప్పాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవరు పరలోకానికి చేరలేరని చెప్పాడు.
ఇదేనా కదరా?
కాబట్టి యేసుక్రీస్తు ప్రభు మన కొరకు తన ప్రాణం పెట్టి తన అమూల్యమైన రక్తాన్ని సిలువలో ధారపోసిన ఏకైక దేవుడుగా ఉన్నాడు. యేసు ప్రభుని నమ్ముకుంటే పాప క్షమాపణ దొరుకుతుంది. యేసు ప్రభుని నమ్ముకుంటే హృదయంలో శాంతి కలుగుతుంది. ప్రభుని నమ్ముకుంటే వేదనలు తొలగిపోతాయి. యేసు ప్రభుని నమ్ముకొనండి. నేను లోకమునకు శాంతికరమై ఉన్నాను అన్నాడు. ఆయన లోకమునకు వెలుగై ఉన్నాను అని సెలవిచ్చాడు. అమ్మా, చీకటిలో మనం ఉన్నప్పుడు లైట్ వేస్తే ఎలాగ వెలుగు కనబడుతుందో, ప్రభువైన యేసుక్రీస్తు వారు పాపముల చేత అపరాధాల చేత చనిపోవచ్చున్న మానవుణ్ణి విమోచించడానికి ఆయన వెలుగుగా లోకంలోనికి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభుని అనేకులు అధికారులు నమ్ముకున్నారు, సైంటిస్టులు యేసు ప్రభుని నమ్ముకున్నారు, విద్యావంతులు యేసు ప్రభుని నమ్ముకున్నారు, హృదయంలో నెమ్మది పొందుతున్నారు. మనం కూడా యేసు ప్రభు నామమందు విశ్వాసం ఉంచితే ఆయన మనకు నిత్య జీవాన్ని ఇస్తాడు. ఆయన మనకు పరలోకాన్ని ఇస్తాడు. హృదయంలో శాంతిని అనుగ్రహిస్తాడు. యేసు ప్రభుని నమ్ముకొని మీరు మీ కుటుంబాలు ఆత్మీయమైన దీవెన మేలు పొందాలని క్రీస్తు యేసు అమూల్యమైన నామమున మీకు ప్రేమతో మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.